నల్గొండ నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి రాష్ట్రంలోనే ఆదర్శ కార్పొరేషన్గా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ అభ్యర్థి బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. నల్గొండ నగరాన్ని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ముప్పై రెండవ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆ పార్టీ మేయర్ అభ్యర్థి బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి మంగళవారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా రాకిల్స్ కాలనీలోని రోడ్ నెంబర్ ఆరు నుండి పద్దెనిమిది వరకు గల ప్రాంతాల్లో ఆమె గడప గడపకు తిరుగుతూ ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి రాబోయే ఎన్నికల్లో తనను గెలిపిస్తే ప్రజా సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తానని హామీ ఇచ్చారు. నల్గొండ మున్సిపల్ చైర్మన్గా పనిచేసిన తన భర్త బుర్రి శ్రీనివాసరెడ్డి నల్గొండ పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి ఎంతగానో కృషి చేశారని తెలిపారు. నల్గొండ పట్టణంలో ప్రతిరోజు తాగునీరు సరఫరా చేసేలా ఎన్నో ట్యాంకులను నిర్మించారని చెప్పారు. ప్రజలు తమ అమూల్యమైన ఓటును హస్తం గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వంగాల అనిల్ రెడ్డి, రఫీ, ఐతగోని సైదులు గౌడ్, అలుగుపల్లి కిరణ్ కుమార్ రెడ్డి, భువనగిరి శివప్రసాద్, జూలకంటి స్వాతి, వంగాల సుమతి, బుర్రి నరేందర్ రెడ్డి, స్వాతి, ఆశ పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ పట్టణం మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్ అవ్వడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. గౌరవనీయుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి గారు నాకు లేడీ అవ్వడం వల్ల నాకు అవకాశం ఇచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. థర్టీ టూ డివిజన్లో ఇప్పటికే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాము. ఇంకా కొన్ని రోడ్స్ కొన్ని పెండింగ్ ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, వాటర్ అన్నీ అయినాయి, కొన్ని పెండింగ్ ఉన్నాయి. అవి కూడా ఎలక్షన్ తర్వాత పూర్తి చేస్తామని కోరుకుంటున్నాను. నలభై ఎనిమిది వార్డులలో కూడా కాంగ్రెస్ కార్పొరేటర్లని అత్యధిక మెజార్టీతో గెలిపించి కాంగ్రెస్ జెండా కార్పొరేషన్పై ఎగరవేయాలని, అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్కి గిఫ్ట్గా ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇప్పటికే కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. సబ్ స్టేషన్స్ ఏంది, ఐదు సబ్ స్టేషన్స్ ఆల్రెడీ ఒకటి ఓపెన్ అయింది, ఇంకా నాలుగు కంప్లీట్ అవ్వుతున్నాయి. అమృత్ ద్వారా పదకొండు వాటర్ ట్యాంకులు పూర్తి చేస్తున్నాము. ఒకటి కంప్లీట్ అయ్యింది. Twenty four by seven water కూడా ఇప్పుడు అందుబాటులోకి వచ్చింది. పది వాటర్ ట్యాంకులు పూర్తి అవ్వడం వల్ల నల్గొండలో every day twenty four by seven water facility ఉంటుంది. అత్యధిక మెజార్టీతో నలభై ఎనిమిది డివిజన్లలోని కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు గెలిపించుకుంటే మనం ఇంకా ఎంతో అభివృద్ధి చేసుకుంటాము, స్మార్ట్ సిటీగా రూపొందుకుంటుందని అనుకుంటున్నాను.
ముప్పై రెండో డివిజన్ ప్రచార కార్యక్రమంలో భాగంగా బుర్రి చైతన్య రెడ్డి గారు, బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారి ప్రచారంలో భాగంగా మేయర్ అభ్యర్థిగా మాకు ప్రచారంలో ముప్పై రెండో డివిజన్ కాలనీవాసులందరూ కూడా స్వచ్ఛందంగా ప్రచారంలో పాల్గొని బ్రహ్మరథం పడుతున్నారు. నల్లగొండ మోడల్ సిటీని తీర్చిదిద్దడానికి మా మినిస్టర్ గారు, అలాగనే మా బుర్రిసీనన్న మన రెండు సంవత్సరాలు చైర్మన్గా చేసిరు. మొదటి మేయర్ కూడా మాకే అవకాశం రావడం, మేడం గారికి అవకాశం రావడం మేము చాలా సంతోషపడుతూ నలభై రెండు డివిజన్లను అభివృద్ధి చేస్తామని సీనన్న గారు చెప్పడం జరుగుతుంది. వారి కాకుంటే మనం అత్యధిక మెజార్టీతో ఇస్తే మన మినిస్టర్ గారి దగ్గర నుంచి, మన ప్రభుత్వం నుంచి, మన ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కూడా మనము ఫండ్స్ అడగడం జరుగుతుంది. కాబట్టి అందరికీ ఇవ్వాలని మిలిగిన సీసీ రోడ్లు అయితేంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితేంది, వాటర్ అయితేంది, ఎలక్ట్రిసిటీ అయితేంది, గవర్నమెంట్ నుంచి వచ్చే అలాగనే ఫ్రీ బస్సులు అయితేంది, ఉచిత కరెంట్ అయితేంది, రేషన్ బియ్యం అయితేంది, ఇవన్నీ కూడా మన ప్రభుత్వం అన్ని పథకాలు దాదాపుగా అమలు చేసింది. ఈ అన్నిట్లను పట్టుకొని చాలా ముందు వరుసలో ఉన్నామని మేము కోరుకుంటూ ఇలాంటి బెమ్మరథం పడుతున్న ప్రతి ఒక్క కాలనీవాసులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మొదటగా నల్గొండని మున్సిపాలిటీని కార్పొరేషన్గా చేసిన మంత్రివర్య గారికి పాదాభివందనం చేస్తున్నాము. అదేవిధంగా మా ముప్పై రెండో డివిజన్ కార్పొరేటర్ని మేయర్గా ప్రకటించినందుకు కూడా మంత్రి గారికి పాదాభివందనం చేస్తున్నాము. ఆయన కోరిక మేరకు మనం ముప్పై రెండో వార్డు ఓటర్ మహాశయులు అందరూ కూడా భారీ మెజార్టీ ఇచ్చి మేడం గారిని గెలిపిస్తే మనకు కూడా కొద్దిగా గౌరవం ఉంటుంది. ఇక త్వరలోనే మనకు ఒక పది రోజులు ఎలక్షన్లు అయిపోగానే మన నంది హిల్స్లో సబ్స్టేషన్ కూడా శాంక్షన్ అయింది. కొబ్బరికాయ కొట్టుకుంటాం. ప్రతి ఒక్క డెవలప్మెంట్ ఉంటుంది. రోడ్లు కానీ ఏదైనా ఇరవై సంవత్సరాలు బుర్రి శ్రీనివాసరెడ్డి గారు గవర్నమెంట్ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కూడా పదేళ్ళు ఉన్నా కూడా కొట్లాడి చేసి బయట నిధులు తీసుకొచ్చినా సరే వార్డును ఒక అందంగా తయారు చేశారు. రేపు మేయర్ మనదే అవుతుంది కాబట్టి నల్గొండలో ఉన్న నలభై ఎనిమిది మంది కార్పొరేటర్లు ముప్పై రెండో డివిజన్ చూసే విధంగా అద్దాలు లెక్క అవుతుంది. కాలనీ ప్రజలందరూ కూడా భారీ మెజార్టీ ఇచ్చి మేయర్ గారిని గెలిపిస్తే సంతోషం.